Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం వేలంపాట అయిపోయినాక ఈరోజు అన్ని మార్కెట్లో టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 31వ తారీఖు 3వ నెల 2025వ సంవత్సరం. ముందుగా అయితే మన ఛానల్ అయితే 25,000 సబ్స్క్రైబర్లు అయ్యారండి. మీరు మనకి సపోర్ట్ చేసినందుకు thanks. అలాగే మన ఛానల్ నెక్స్ట్ 50,000 సబ్స్క్రైబర్లకు వెళ్ళటానికి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా ధరలు చూసుకుంటే నిన్న మీద పోల్చుకుంటే ఈ రోజు అయితే ఇంకా ధర అనేది భారీగా పెరిగింది ప్రతి ఒక్క మార్కెట్లో. లాస్ట్ టైం నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఎండింగ్లో పెరిగే అవకాశం ఉందని. చూడాలి మరి ఇయే ధరలు ఇంకా పెరుగుతాయా లేకపోతే మార్కెట్ ఇదే హోల్డ్లో ఉంటుంది అనేది 1 వీక్ అబ్జర్వేషన్ చేస్తే కానీ ఒక ఐడియాకి రాదు మార్కెట్ ధరలు. ఇంకా ధరలు చూసుకుంటే ఈరోజు కోలార్ మార్కెట్ నాటుకాయలు 50 రూపాయల నుంచి 410 రూపాయలు, హైబ్రిడ్ 50 రూపాయల నుంచి 320 రూపాయలు 15 కేజీల బాక్సు కోలార్ మార్కెట్. పలమనేరు మార్కెట్ 50 రూపాయల నుంచి 270 రూపాయలు, వడ్డేపల్లి 50 రూపాయల నుంచి 350 రూపాయలు, మదనపల్లి లెవెల్ గ్రేడ్స్ 100 రూపాయల నుంచి 520 రూపాయలు, తర్వాత చింతామణి 50 రూపాయల నుంచి 250 రూపాయలు, కలికిరి 50 రూపాయల నుంచి 170 రూపాయలు 15 కేజీల బాక్సు. ఇది ఈరోజు ఏలంపాట అయినాక టాప్ టమాటా ధరలు. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.